Welcome to our channel. ఒకే రోజు శని సంచారం, సూర్యగ్రహణము రెండున్నర ఏళ్లకు వీళ్లకు ఏ లోటు ఉండదు. హిందూ క్యాలెండర్ ప్రకారం వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదులో సూర్యగ్రహణము, శని రాశి మార్పు ఒకే రోజు జరగబోతూ ఉంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఇది చాలా ముఖ్యమైన సంఘటనగా పరిగణిస్తూ ఉంటారు. జ్యోతిష శాస్త్రంలో శని సంచారం, సూర్యగ్రహణం రెండు సంఘటనలు చాలా ముఖ్యమైనవిగా పరిగణిస్తారు. ప్రస్తుతం శని సొంత రాశి అయిన కుంభరాశిలో శని సంచారం చేస్తూ ఉన్నాడు. ప్రస్తుతం శని తన సొంత రాశిని కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో శని రాశి మార్పు రెండున్నర సంవత్సరాలకు ఒకసారి తన రాశిని మారుస్తూ ఉంటాడు. వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదులో శని దేవగురువు బృహస్పతికి చెందిన మీనరాశిలో ప్రవేశిస్తాడు. ఈ రాశిలో రెండున్నర ఏళ్లు ఉంటుంది. శని సంచారం మొత్తం పన్నెండు రాశులను ప్రభావితం చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో శని సంచారం రోజునే సూర్యగ్రహణం కూడా రాబోతుంది. ఈ రోజున సూర్యగ్రహణం సంభవిస్తుంది. శని సంచారం వలన ఈ రాశుల వారి అదృష్టం కాబ పొందబోతూ ఉన్నారు. శనిగ్రహం మార్పు మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల ఒంటి గంటకు ఒంటి గంట నిమిషాలకు రాశి మారుతుంది. శనిగ్రహం కుంభరాశిని వదిలి మీనరాశిలో ప్రవేశిస్తుంది. శని మీనరాశిలో రెండున్నర ఏళ్ల పాటు ఉంటాడు. ఒకే రోజున కొత్త ఏడాది రావటము, కొత్త ఏడాదిలో కూడా శనిగ్రహం మార్పు, సూర్యగ్రహణం కూడా రావటం అనేది ఈ రాశుల వారికి ఆర్థిక లాభాలను తీసుకురాబోతూ ఉంది. ఆ రాశుల్లో మొట్టమొదటి సింహరాశి వారు. సూర్యగ్రహణం రోజు శని సంచారం జరగడం వలన ఈ యొక్క సింహరాశి జాతకులు ఈ యొక్క సంచారం ఎంతో అనుకూలంగా ఉంటుంది. సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. సింహరాశికి అధిపతి సూర్యుడు. ఈ రాశి వారికి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. మీ ధైర్య సాహసాలు పెరుగుతాయి. శని ప్రభావాలు మీరు జీవితంలో ప్రతి విషయంలో విజయం సాధిస్తారు. మీరు కార్యాలయంలో పద్య పెద్ద బాధ్యతలు పొందుతారు. వ్యాపారంలో లాభం ఉంటుంది. ఆదాయము పెరుగుతుంది. తులారాశి వారు. తులారాశి వారికి కూడా శని సంచారం ప్రయోజనంగా ఉంటుంది. శనిదేవుడి అనుగ్రహం వల్ల మీరు జీవితంలో సంతోషాన్ని పొందుతారు. ఆర్థిక ఇబ్బందుల నుంచి ఉపశమనం పొందుతారు. మార్చి రెండు వేల ఇరవై ఐదు తర్వాత మీకు మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ఈ కాలంలో వ్యాపారులకు లాభదాయకంగా ఉంటుంది. మీనరాశి వారు. శని వచ్చే ఏడాది మీనరాశిలో ఉండబోతూ ఉన్నాడు. దీని ప్రభావంతో మీనరాశి వారు సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ కాలంలో మీరు భౌతిక ఆనందం, సంపదను పొందుతారు. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. మీ పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ఈ కాలంలో శ్రామిక ప్రజలకు ఒక వరం కంటే ఎక్కువని చెప్పవచ్చు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో కూడా గౌరవ మర్యాదలు పెరగబోతూ ఉన్నాయి. ఈ విధంగా ఈ యొక్క మూడు రాశుల వారికి ఇది ఒక అద్భుత తరుణం అని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.